పిల్లలకి usirikaya అంటే అస్సలు నచ్చదు కదండి. usirikaya తినడం వల్ల ఎన్ని లాభాలు కదా. సి విటమిన్ లభిస్తుంది, అలాగే డైజెషన్ ప్రాబ్లం, అలాగే హెయిర్ కూడా చాలా మంచిది కదండి. కానీ పిల్లలు అస్సలు నోట్లో పెట్టరు కదా. అలాంటి పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. పిల్లలు 1 2 ఏంటండి ఉసిరికాయలు ఎన్నైనా తినేస్తారండి, అంత ఇష్టపడతారు పిల్లలు. ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఉసిరికాయలు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. నీట్గా కడుక్కొని బట్టతో తుడిచుంచుకోవాలి తడి లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఇలా చిల్లులు ప్లేటు ఒకటి పెట్టుకోవాలండి. మీరు కావాలంటే ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఉసిరికాయలు ఉంచుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇందులో పోషక విలువలు అస్సలు తగ్గవండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత చక్కగా ఉసిరికాయలంతా కూడా ఓపెన్ అయిపోయాయి చూసారా. ఇలా విడిపోతాయండి చక్కగా. ఇలా ఆవిరిలో ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే పోషక విలువలు అనేది అస్సలు పోవండి. చాలా రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చు. మీరు నీళ్ళల్లో వేసుకుని ఉడికించుకున్నారనుకోండి త్వరగా పాడైపోతుంది. అలాగే పోషక విలువలు కూడా చాలా తగ్గిపోతాయండి. ఇవి బాగా చల్లారిన తర్వాత లోపల గింజలు తీసేసుకోవాలి. చూడండి, గింజలన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇందులో వాటర్ ఏమి వేయకుండా మనము మిక్సీ పట్టుకోవాలండి. ఆఫ్తో ఆన్ చేస్తే మిక్సీ పట్టుకున్నారనుకోండి ఇలా బాగా మెత్తని పేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందామండి. మీరు బౌల్లో అన్నా తీసుకోవచ్చు, లేకపోతే గ్లాస్తో అయినా సరే కొలత ప్రకారం తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కప్పుకు తీసుకున్నాం కదండి మనం నెల్లికాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఏ కప్పుతో మనం నెల్లికాయ పేస్ట్ తీసుకున్నామో ఆ కప్పుతోనే 1.5 కప్పు బెల్లం వేసుకోవాలండి. పొడి చేసుకున్న బెల్లం 1.5 కప్పు తీసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు బాగా ఎక్కువ స్వీట్ కావాలి అనుకునే వాళ్ళైతే 2 కప్పులు కూడా తీసుకోవచ్చండి. కానీ 1.5 కప్పు వేసారనుకోండి కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. బెల్లం అంతా చక్కగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలండి. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది, కాస్త దగ్గరకు వస్తుంది కదా. ఇప్పుడు 1 స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. మరి ఎక్కువ వేయకండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో పోసుకొని ఇప్పుడు సిమ్లో ఉంచుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. చూడండి, బాగా దగ్గరకు వస్తుంది కదా. ఇప్పుడు దగ్గరకు వచ్చేటప్పుడు ఇందులో మనము కొద్దిగా నెయ్యి వేసుకోవాలంటే మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోయినా కూడా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. నెయ్యి ఇలాచీ పొడి వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి.
అలాగే ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్క చిటికెడు వేసుకోండి. దగ్గరకు వచ్చేంతవరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ప్యాన్ కంటుకోకుండా రావాలండి. ఇలాగుండేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపుకున్న తర్వాత ఒక ప్లేట్ కాస్త నెయ్యి అప్లై చేసి ఉంచుకోవాలి. మీరు దీన్ని పీసెస్లా కట్ చేసుకోవాలి అన్నట్లయితే ఇలా ప్లేట్ కాస్త నెయ్యి అప్లై చేసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ లా కూడా కట్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు పీసెస్ లాగా అవసరం లేదు, అలాగే హల్వా లాగా తింటామంటే కూడా అలా కూడా తినేసేయచ్చండి. చాలా రోజులు నిలువ ఉంచుకోవాలంటే ఇలా పీసెస్ లా కట్ చేసి ఉంచుకున్నారనుకోండి, పిల్లలకి రోజు ఒక్కొక్కటి ఇవ్వచ్చండి తినడానికి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూడండి, బాగా సెట్ అయిపోయిందండి. ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచారనుకోండి, బాగా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని చూడండి, పీస్ అనేది చక్కగా వస్తుంది. మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారనుకోండి 1 మంత్ కూడా ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవవు. బయట ఉంచుకున్నారంటే ఒక 2 వారాలు నిలువ ఉంటాయి. చూడండి, చూస్తుంటే ఎంత ఎమ్మీగా ఉంది కదా. స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగా ఉంది కదండి. చాలా రుచికరంగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు ఎందుకు తిన్నారు చెప్పండి. మీకు నచ్చిందా అయితే మీరు కూడా ఒకసారి పిల్లలకి ఇలాగే చేసి పెట్టిన తర్వాత టేస్ట్ ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.